ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడిన మాట జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం, మేలు చేయునుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడిన మాట ఏమిటి అంటే, మేలు చేయి ఉద్దేశించుచున్నాను మరి భయపడుకుడి అనేసి మరి తెలియజేయడం మరి బైబిల్ గ్రంథం తెలియజేయుచున్నదండి. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మార్లు మనకు కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, అపాయం కలిగినప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనం భయపడిపోతూ ఉంటాం. అయితే నేను మేలు చేయి ఉద్దేశించుచున్నాను భయపడకు అనేసి మరి దేవుని వాక్యం సెలవిచ్చి ఉన్నది. మరి భయపడకుడి అని మరి బైబిల్ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు సార్లు ఉన్నట్లుగా మరి లిఖితులు తెలియజేయుచున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విషయంలోనైనాను మనం భయపడవలసిన అవసరము లేదండి. మరి ఎప్పుడైతే మనము భయం కలిగి ఉంటామో మరి పిరికి వారి కింద మనము ఎంచబడతాం. మరి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో పిరికివారును అవిశ్వాసులను అవిధేయులను దేవుని రాజ్యానికి వారసులు కాదని. అయితే మనం పిరికివారిగా ఉంటే, మనం భయపడి వారిగా ఉంటే మరి దే చేత కాని వారమని కూడా మరి బైబిల్ గ్రంథం సెలవిచ్చుచున్నది. మరి ఎలాంటి కష్టమైన, ఎలాంటి శ్రమైన, ఎలాంటి బాధ అయినా మనం భయపడకూడదండి. మరి అనేక మార్లు యెహోషువతో మరి మోషేతో భయపడుకుని దిగులు చెందకుడని మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడినట్టుగా మనం చూసి ఉన్నాం. అనేక మార్లు అనేక ఇబ్బందుల్లో, శోధనల్లో, శ్రమల్లో మనం భయపడిపోతూ ఉంటాం. అపవాది వంచనకు మనము ఏమైపోతుందని, మన జీవితం ఏమైపోతుంది, మన బిడ్డలు ఏమైపోతున్నారు అని మనము ఆందోళనతో మరి భయపడుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిచ్చి ఉన్నదంటే, మేలు చేయి ఉద్దేశించి ఉన్నాను, మీరు భయపడుకుడి అని మరి తండ్రి అయిన దేవుడు మనకు తెలియజేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన్ని భయపడేవాడిగా ఉంటే, భయపడేదానిగా ఉంటే మరి సహోదరి సహోదరులారా, భయపడవలసిన అవసరం లేదు. దేన్ని బట్టైనను మనం భయపడకూడదు, దేని విషయమైనను మనం చింతించకూడదు, దేని విషయమైనను మనం ఆలోచన చేయవారుగా ఉండకూడదు. మనము చేయవలసినది ప్రార్థన మాత్రమే. మరి యోబు అనేక మార్లు కృంగిపోయినప్పుడు, శ్రమ పడినప్పుడు, సర్వాన్ని కోల్పోయినప్పుడు కూడా యోబు ఒకే మాట అన్నాడండి, మరి యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నానని. మనము కూడా దేవుడు ఇచ్చిన దేవుని తీసుకున్నని దేవుని మీద పరిపూర్ణంగా ఆనుకునేవారుగా, పరిపూర్ణంగా దేవుని వెంబడి నడుచువారుగా, పరిపూర్ణంగా దేవుని వైపు చూచువారుగా, విశ్వసించి మేలు పొందుకుంటూ ప్రయత్నించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం అటువంటి స్థితిని కలిగి ఉంటామో మనం ఆశీర్వాదం పొందుకునే వారుగా ఉంటాము. మరి ఇక్కడ లేఖన భాగము మేలు చేయి ఉద్దేశించుచున్నాను, భయపడుకుడని తెలియజేయి ఉన్నది. అందుకోసము ప్రియ సహోదరి సహోదరుల, ఏ విషయంలోనైనా మీరు భయపడకుండా ధైర్యంగా దేవుని సన్నిధిలో మొరపెడదాం, మేలు పొందుకుందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నిజమైన ప్రేమ నీది, విలువైన ధన్యత నాది. నిజమైన ప్రేమ నీది, విలువైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా.
నీకు నాకు మధ్య దూరం తొలగించావు బదులు లేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నిజమైన ప్రేమ నీది, విలువైన ధన్యత నాది. నిజమైన ప్రేమ నీది, విలువైన ధన్యత నాది. యేసయ్యా, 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 మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. దేవుని స్తోత్రం.